హాయ్ అందరికీ, గుడ్ ఈవినింగ్ ఫ్రెండ్స్. టుడే నేను ఒక ఆరోగ్యకరమైన చిట్కాతో మీ ముందుకు వచ్చేసా. ఏంటో చెప్పమంటారా? ఈ చెట్టు ఎంతమందికి తెలుసు? దీన్ని రణపాల చెట్టు అని, కొండపిండి ఆకు చెట్టు అని అంటారు. ఈ చెట్టు ఉపయోగాలు చెప్తాను వినండి. ఇది రాళ్లను సైతం కరిగిస్తుందంట ఫ్రెండ్స్. నేను కూడా చాలా దిక్కుల విన్నాను ఈ చెట్టు గురించి. అందుకే ఎందుకైనా మంచిది కదా అనేసి ఒక చెట్టు వేశాను. చూడండి చుట్టుపక్కల ఎన్ని మొలకలు వచ్చాయో. ఈ ఆకు కానీ కింద పడిందంటే ఆకు చుట్టూరా కూడా వేర్లు వచ్చి మొక్కలు వచ్చేస్తున్నాయి. ఇది కిడ్నీలో స్టోన్స్ ఉన్న వాళ్ళకి బాగా ఉపయోగపడుతుందంట. ఎందుకైనా జాగ్రత్త పడడం మంచిది కదా. ఎప్పటికైనా ఎవరికైనా ఉపయోగపడవచ్చు. ముందే ఈ సిటీలో ఇలాంటి వాటి గురించి ఎవరికీ తెలీదు. ఓకేనా?